శ్రీశ్రీ కవిత జయభేరి. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రువొక్కటి ధారపోశాను. నేను సైతం భువనఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. ఎండకాలం మండినప్పుడు గబ్బిలం వలె క్రాగిపోలేదా? వానకాలం ముసిరిరాగా నిలువు నిలువున నీరు కాలేదా? శీతకాలం కోత పెట్టగ కొరడు కట్టి ఆకలేసి కేకలేశానే. నేనొకన్నే నిల్చిపోతే చండ్రగాడ్పులు వానమబ్బులు మంచు సోనలు భూమి మీద భుగ్నమవుతాయి. నింగి నుండి తొంగి చూసే రంగురంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు క్రక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ పగిలిపోయి నిషీధాలు విశీర్నిల్లి మహాప్రళయం జగం నిండా ప్రగల్భిస్తుంది. నేనొకన్ని ధాత్రి నిండా నిండిపోయి నా కుహూరత శీకరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి. నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను.